ప్రతి ఏటా puri jagannath రథోత్సవం అద్భుతంగా జరుగుతుంది. ప్రపంచ ప్రఖ్యాతి చెందిన ఉత్సవం అది. దేశ విదేశాల నుంచి లక్షల సంఖ్యలో రథయాత్ర చూసేందుకు ఒడిశాలోని పురీ క్షేత్రానికి వస్తారు. అయితే ఇంకెక్కడా లేని అద్భుతం ఒకటి puri jagannath ఆలయంలో కనిపిస్తుంది. పురీ క్షేత్రంలో ఇప్పటికీ మిస్టరీగా ఉన్న అద్భుతం ఇది. భగవంతుడు తాను ఉన్నానని చెప్పేందుకు అప్పుడప్పుడు కొన్ని లీలలను వదిలిపెడుతుంటాడు. అలాంటి లీల ఒకటి మనకు పురీ క్షేత్రంలో కనిపిస్తుంది. అదే బ్రహ్మ పదార్థం. ఏమిటి బ్రహ్మ పదార్థం? ఆ మిస్టరీ గురించి ఇప్పుడు చెప్పుకుందాం. పురీ క్షేత్రంలో ఉన్న Jagannath, బలభద్ర, సుభద్ర విగ్రహాలు అందరికీ తెలిసినవే. చెక్కతో చేసిన విచిత్రమైన అందమైన విగ్రహాలు ఇంకే దేవాలయంలోనూ మనకు కనిపించవు. అసలు ఆ విగ్రహాలను చెక్కతోనే ఎందుకు చేస్తారు? పంచలోహాలు లేదా రాతితో ఎందుకు లేవు? ఆ కథే ఈ స్టోరీ. పురీలో కొలువైన Jagannathుడి విగ్రహంలో హృదయ భాగంలో ఇప్పటికీ ప్రాణంతో ఉన్న గుండె ఉందంటారు. వినడానికి వింతగా ఉన్నా ఇది నిజం. ఎంత నిజమంటే వైద్యులు కూడా ప్రత్యేక సందర్భాల్లో ఆలయంలోకి వెళ్లి స్టెథోస్కోప్తో గుండె చప్పుడును పరిశీలిస్తారు. హృదయ స్పందనను బట్టి Jagannathుడి ఆరోగ్య పరిస్థితిని చెప్తారు. రథయాత్రకు కొన్ని రోజుల ముందు Jagannathుడికి వేడి నీటితో స్నానం చేయించే స్నానయాత్ర తర్వాత మనుషులకు వచ్చినట్లే ఆయనకు జలుబు, జ్వరం వస్తుందని, విగ్రహం వేడెక్కుతుందని ఆ మూర్తిని పరీక్షించిన డాక్టర్లే చెప్తుంటారు. ఆయనకు పదిహేను రోజులు విశ్రాంతి ఇచ్చి రథయాత్రకు సిద్ధం చేస్తారు. ఈ పదిహేను రోజుల కార్యక్రమం ప్రతి ఏటా జరుగుతుంది. ఈ పదిహేను రోజులు మూల విరాట్టు దర్శనం ఉండదు. ఆలయానికి సమీపంలో ఉన్న అలారనాథ ఆలయాన్ని భక్తులు దర్శిస్తారు. ఈ కార్యక్రమాన్ని స్నానయాత్ర అనాసర కార్యక్రమం అంటారు. ఈ అనుభవం వైద్యులు చెప్పిందే. మరి మనుషులకు వచ్చినట్లే దేవుడికి జ్వరం, జలుబు రావడమేంటి? ఇలాంటి విచిత్రాలు పూరీ క్షేత్రంలో చాలా ఉన్నాయి. ఒడిశా రాష్ట్రంలో సముద్ర తీరంలో పురీ క్షేత్రం ఉంది. ఒకప్పటి జగన్నాథపురి నగరాన్ని ఇప్పుడు పురీ అని పిలుస్తున్నాం. చాలామంది పూరి అని పిలుస్తారు, కానీ ఆ క్షేత్రం పేరు పురీ. ఇది ప్రాచీన క్షేత్రం, పురాణాల్లో వివరించిన క్షేత్రం. జీవితంలో ఖచ్చితంగా చూడాల్సిన క్షేత్రాల్లో పురీ ఒకటి. ప్రతి సంవత్సరం ఆషాఢశుద్ధ విదియనాడు, అంటే మన క్యాలెండర్ ప్రకారం జూన్ మాసం లేదా జూలైలో Jagannath రథయాత్ర జరుగుతుంది. కానీ అధిక ఆషాఢమాసం వచ్చినప్పుడు మాత్రం ఈ రథయాత్ర ప్రత్యేకమైంది. సాధారణంగా పంతొమ్మిదేళ్లకొకసారి ఈ అధిక ఆషాఢమాసం వస్తుంటుంది. ఆ సమయంలో పురీ క్షేత్రంలో నవకళేబర ఉత్సవం జరుగుతుంది. ఈ ఉత్సవం ఒక అద్భుతం, అంతుపట్టని రహస్యం కూడా. భగవంతుడు ఉనికిని చెప్పే సాక్ష్యం నవకళేబర ఉత్సవం. ఈ ఉత్సవాన్ని బ్రహ్మ పరివర్తన వేడుక అని కూడా అంటారు. ఏమిటి నవకళేబర లేదా బ్రహ్మ పరివర్తన వేడుక?
అత్యంత రహస్యంగా జరిగే ఈ వేడుకలో ఏం జరుగుతుంది? ఈ నవకళేబర యాత్ర రోజు పురి అంతా పవర్ కట్, నగరమంతా అంధకారంలోకి వెళ్ళిపోతుంది. ఆ రోజున పురి జగన్నాథుడి విగ్రహం హృదయస్థానంలో ఉన్న బ్రహ్మ పదార్థాన్ని జగన్నాథుడి కొత్త విగ్రహంలోకి మారుస్తారు. నవకళేబరం అంటే కొత్త దేహం అని అర్థం. పంతొమ్మిదేళ్లకోసారి puri jagannath ఆలయంలోని Jagannath, బలభద్ర, సుభద్రల పాత విగ్రహాలను ఖననం చేసి కొత్త విగ్రహాలను ప్రతిష్ఠిస్తారు. ఎందుకంటే మన శరీరాల్లాగే ఆ విగ్రహాలు జీవంతో ఉన్నట్లుగా వేడెక్కి పంతొమ్మిదేళ్లకోసారి నల్లగా మారిపోతాయి. ప్రతి అధిక ఆషాఢమాసం వచ్చేసరికి ఈ విగ్రహాలు నల్లగా కమిలిపోతాయి. ఇది అందరికీ కనిపించే అద్భుతమే. ఆ సమయంలో పాత విగ్రహాలను ఆలయ సంప్రదాయం ప్రకారం ఖననం చేసి కొత్త విగ్రహాలను ప్రతిష్ఠిస్తారు. ఈ వేడుకను నవకళేబర ఉత్సవం అంటారు. ప్రస్తుతం పురి ఆలయంలో కనిపించేవి కొత్త విగ్రహాలే. ఈ ఉత్సవంలో పాత విగ్రహాలను ఒక నిర్ణీత ప్రదేశంలో భూమిలో ఖననం చేస్తారు. ఖననానికి ముందు జరిగేదే అత్యద్భుతం. ప్రపంచంలోనే ఎక్కడా జరగని వింత, భగవంతుడి ఉనికిని చెప్పే అద్భుతమిది. కొత్త విగ్రహాలను ప్రతిష్ఠించే ముందు జగన్నాథుడి విగ్రహంలో హృదయ భాగంలో ఉన్న బ్రహ్మ పదార్థాన్ని ఆలయ ప్రధాన పూజారి అతి రహస్యంగా కళ్లకు గంతలు కట్టుకుని, చేతులకు ఉన్ని వస్త్రంతో చేసిన గ్లౌజెస్ తొడుక్కొని బ్రహ్మాన్ని Jagannath విగ్రహం నుంచి తీసి ఒక ప్రత్యేకమైన పెట్టెలో దాస్తారు. కొత్త విగ్రహాలను ప్రతిష్ఠించాక కొత్త Jagannathaswami విగ్రహంలో మళ్లీ అదే పద్ధతిలో కళ్లకు గంతలు కట్టుకుని చేతికి తొడుగులు ధరించి బ్రహ్మాన్ని హృదయ భాగంలో నిక్షిప్తం చేస్తారు. ఆ బ్రహ్మ పదార్థం ఎలా ఉంటుందో, ఎలా తనంతట తానే ఒక విగ్రహం నుంచి మరో విగ్రహంలోకి వెళుతుందో ఇప్పటికీ ఎవరికీ తెలియని రహస్యం. పురీ జగన్నాథుని బ్రహ్మ పదార్థం వెనుక మిస్టీరియస్ సైన్స్ ఉందని ఆ ఆలయాన్ని పరిశోధించిన కొందరు సైంటిస్ట్ చెప్పారు. ఆ బ్రహ్మ పదార్థమేమిటో ఆలయ పూజారులకే కాదు ఎవరికీ తెలియదు. ఎందుకంటే వారు కూడా కళ్లకు గంతలు కట్టుకుని గుండెలాంటి ఆ పదార్థాన్ని బయటకు తీస్తారు. మన హృదయం ఎలా కొట్టుకుంటుందో ఆ పదార్థం కూడా అలాగే కొట్టుకుంటుందట. చివరిసారిగా ఈ నవకళేబర ఉత్సవం రెండు వేల పదిహేను జూన్ పదిహేనున జరిగింది. మళ్లీ పంతొమ్మిదేళ్ల తర్వాత అంటే రెండు వేల ముప్పై నాలుగుకి ఒక రెండేళ్లు అటు ఇటుగా మళ్లీ ఈ ఉత్సవం జరుగుతుంది. కొత్త విగ్రహాల్లో బ్రహ్మ పదార్థాన్ని నిక్షిప్తం చేసిన వెంటనే పాత విగ్రహాలను ఆలయ ప్రాంగణంలోనే ఉన్న కోవెల వైకుంఠం అనే ప్రాంతంలో ఖననం చేస్తారు. ఆ సమయంలో పురీ పట్టణమంతా విద్యుత్ సరఫరాను నిలిపివేస్తారు. ఊరంతా అంధకారంలో ఉంటుంది. ఆ బ్రహ్మ పదార్థాన్ని ఎవరూ చూడకూడదు, చూడలేరు కూడా. ఆ పదార్థాన్ని తీసేటప్పుడు, తిరిగి నిక్షిప్తం చేసేటప్పుడు మొత్తం అంధకారమే ఉండాలి. గర్భగుడిలో కూడా ఎక్కడా చిన్న వెలుగు కూడా ఉండదు. పూజారులు కూడా కళ్లకు గంతలు కట్టుకోవాలి.
ఇదంతా ఎందుకు? ఆ బ్రహ్మ పదార్థాన్ని ఎందుకు చూడకూడదు? అర్ధరాత్రే ఎందుకు ఇదంతా చేస్తారు? ఎలక్ట్రీషియన్స్ పనిచేసేటప్పుడు షాక్ కొట్టకుండా చేతికి గ్లౌజ్ ధరిస్తారు. బ్రహ్మ పదార్థాన్ని తీసేందుకు అలాంటి గ్లౌజెస్ని పూజారులు ఎందుకు ధరిస్తున్నారు? ఈ విషయాన్ని ఎంతో మంది చరిత్రకారులు, పరిశోధకులు శోధించారు. ఆలయాల గురించి అద్భుతమైన రీసెర్చ్ చేస్తున్న ప్రవీణ్ మోహన్ కూడా తన యూట్యూబ్ ఛానల్లో ఈ బ్రహ్మ పదార్థం గురించి చాలా పరిశోధనలు చేసి వీడియో చేశారు. ఇలాంటి ఎంతో మంది పరిశోధకులు చెప్పిన వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. puri jagannath మూల విరాట్ హృదయ స్థానంలో ఉన్నది సాక్షాత్ శ్రీకృష్ణుడి గుండె అన్నది చాలామంది పరిశోధకులు చెప్పే విషయం. గుడిలో పూజారులు కళ్లకు గంతలు కట్టుకుని విగ్రహం దగ్గరకు వెళ్లగానే ఆ బ్రహ్మ పదార్థం అకస్మాత్తుగా చేతుల్లోకి వస్తుందని, అచ్చం మన గుండె కొట్టుకున్నట్లే కొట్టుకుంటుందని, కొత్త విగ్రహం దగ్గరకు వెళ్లగానే మళ్లీ ఆ పదార్థం కొత్త విగ్రహం హృదయస్థానంలోకి దానంతట అదే వెళ్ళిపోతుందని ఆ దైవత్వాన్ని అనుభవపూర్వకంగా గ్రహించిన ప్రధాన పూజారి చెప్పారు. ఒక కుందేలు మన చేతుల్లోంచి ఎగురుతూ వెళితే ఎలా మెత్తగా అనిపిస్తుందో అలాంటి అనుభవమే కలిగిందని ఆ పూజారి ఆనాడు చెప్పారు. ద్వాపరయుగం చివరి క్షణాల్లో శ్రీకృష్ణుడు అవతారం చాలించారు. మహాభారత యుద్ధం ముగిసిన ముప్పై ఆరేళ్లకు శ్రీకృష్ణుడు అవతారం చాలించాడు. ఆ సమయంలోనే ద్వారక కూడా సముద్రంలో మునిగిపోయింది. ఒక వేటగాడు లేడి అనుకుని వేసిన బాణం శ్రీకృష్ణుడి కాలి బొటన వేలుకు తగిలి ఆ అవతార పురుషుడు పార్థివ దేహాన్ని వదిలేశాడు. అప్పుడే కలియుగం ప్రవేశించింది. కృష్ణుడిలో ఉన్న విష్ణు అంశ వైకుంఠం చేరింది. కాని కృష్ణుడి శరీరం మాత్రం భూమి మీదే ఉండిపోయింది. కృష్ణుణ్ణి వెతుక్కుంటూ వచ్చిన అర్జునుడు అతని పార్థివ దేహాన్ని చూసి దుఃఖించాడు. అర్జునుడే శ్రీకృష్ణుడి పార్థివ దేహానికి అంతిమ సంస్కారాలు చేశాడు. తన వల్లే శ్రీకృష్ణుడు మరణించాడన్న ఆ వేటగాడు బాధతో చాలాసేపు కృష్ణుడి అస్థికల దగ్గరే ఉండిపోయాట. శరీరమంతా దహనమైన ఒక వింత వస్తువు అక్కడ మెరుస్తూ ఉండడాన్ని ఆ వేటగాడు చూశాడు. అది హృదయంలా కొట్టుకోవడం చూశాడు. ఆ వస్తువును ముట్టుకోగానే ఆ వేటగాడికి కరెంటు షాక్ లాంటి తగిలి ఎగిరిపడ్డాడు. అప్పుడు తన దగ్గర ఉన్న జంతువు తోలుతో ఆ వస్తువును పట్టుకున్నాడు. అసలు ఆ వస్తువేంటో అర్థం కాక దాన్ని పట్టుకుని చాలా చోట్ల తిరిగాడు. ఎన్నో రాజ్యాలు తిరిగి పండితులను అడిగాడు. ఎవరూ ఆ రహస్యాన్ని చెప్పలేకపోయారు. శ్రీకృష్ణుడి శరీర భాగం కాబట్టి తన దగ్గర కూడా ఆ పదార్థం ఉండడం మంచిది కాదని అతనికి పండితులు చెప్పారు. ఆ వస్తువును కూడా నదిలో నిమజ్జనం చేసేయడం మంచిదని అతనికి సలహా ఇచ్చారు. అప్పుడు ఆ వేటగాడు ఒక చెక్క పెట్టెలో ఆ పదార్థాన్నుంచి దగ్గరలో ఉన్న నదిలో వదిలేశాడు. అది ఎన్నో నదీ మార్గాలు దాటుకుంటూ ఎక్కడెక్కడో తిరుగుతూ చేతులు మారుతూ చివరికి ఒక కృష్ణ భక్తుడికి దొరికింది. అతను కూడా పెట్టెను తెరవకుండా ఆ రాయిని కృష్ణ స్వరూపంగా భావించి పూజించేవాడు. ఆ విషయం అప్పటి పురీ రాజుకు తెలిసిందే.
ఆ కృష్ణ భక్తుడి ద్వారా శ్రీకృష్ణుడి బ్రహ్మ పదార్థం ఇప్పటి పురీక్షేత్రానికి చేరిందని చాలామంది పరిశోధకులు చెప్తుంటారు. సాక్షాత్తు శ్రీకృష్ణుణ్ణే నీలమాధవుడిగా పురీక్షేత్రంలో ఎప్పటినుంచో పూజిస్తున్నారు. అప్పటి రాజు ఇంద్రద్యుమ్న Jagannath క్షేత్రాన్ని అభివృద్ధి చేశారు. జగన్నాథుడి విగ్రహాలను చెక్కేందుకు ఒక శిల్పి రూపంలో విశ్వకర్మ వచ్చి విధివశాత్తు Jagannath, బలభద్ర, సుభద్ర విగ్రహాలను సగమే చెక్కి అంతర్ధానమయ్యాడు. ఆ విగ్రహాలే పురీక్షేత్రంలో ఉంటాయి. కృష్ణ భక్తుడి ద్వారా అప్పటి పురీరాజు దగ్గరకు కృష్ణుడి బ్రహ్మ పదార్థం చేరింది. అంతులేని వెలుగు వెదజల్లుతున్న ఆ బ్రహ్మ పదార్థాన్ని పురీరాజు పెట్టెలోంచి బయటకు తీసే ధైర్యం చేయలేదు. అసలు ఆ శక్తిని ఏం చేయాలో కూడా రాజుకు అర్థం కాలేదు. ఇది శ్రీకృష్ణుడి ప్రాణమేనని, ఇది బ్రహ్మ పదార్థమని పురీక్షేత్రంలో పండితులు రాజుకు చెప్పారు. ఆ పదార్థ శక్తిని నేరుగా చూసిన వారి కళ్ళు పోయాయి. మరికొందరు పిచ్చివాళ్లయ్యారు. విశ్వశక్తితో నిండిన ఈ బ్రహ్మ పదార్థం బయట ఉంటే ఆ శక్తిని సామాన్యులు తట్టుకోలేరని, ఇది శ్రీకృష్ణుడి హృదయం కాబట్టి ఆ జగన్నాథుడి విగ్రహంలోనే ప్రతిష్ఠించాలని పండితులు నిర్ణయించారు. అలా ఆ బ్రహ్మ పదార్థాన్ని జగన్నాథుని విగ్రహం దగ్గరకు తీసుకువచ్చారు. ఆశ్చర్యకరంగా ఆ బ్రహ్మ పదార్థం స్వామి విగ్రహం హృదయ భాగం దగ్గరకు తీసుకువెళ్లగానే దానంతట అదే వెళ్లిపోవడాన్ని పూజార్లు గమనించారు. చూస్తే కళ్లకు ప్రాణాలకు ప్రమాదం కాబట్టి కళ్లకు గంతలు కట్టుకొని ప్రతిష్ఠించారు. అప్పట్నుంచి ప్రతి పంతొమ్మిదేళ్లకు అధిక ఆషాఢం రాగానే విగ్రహాలు నల్లబడిపోవడం మొదలైంది. విగ్రహం లోపల ఉన్న అంతులేని శక్తి వల్లే ఆ చెక్క విగ్రహాలు మాడిపోయేవి. కమిలిపోయిన విగ్రహాలను ఖననం చేసి కొత్త విగ్రహాలను ప్రతిష్ఠించి మళ్లీ బ్రహ్మ పదార్థాన్ని విగ్రహానికి చేర్చే నవకళేబర ఉత్సవం ఆనాటి నుంచి కొనసాగుతుంది. అప్పటినుంచి ఆ బ్రహ్మ పదార్థం జగన్నాథస్వామి విగ్రహంలో ఉంది. విద్యుత్ శక్తి లాంటి ఆ శక్తిని రాగి, ఇత్తడి లాంటి లోహాల్లో అనుసంధానిస్తే విద్యుద్ఘాతాలు జరుగుతాయి కాబట్టే చెక్కతో Jagannath విగ్రహాలను తయారు చేశారని కూడా చెప్తారు. చెక్క బెస్ట్ ఇన్సులేటర్ అని మనకు తెలిసిందే. ఆ పదార్థాన్ని చూస్తే సామాన్యులు తట్టుకోలేరు కాబట్టే ఎవరూ ఆలయానికి రాకుండా నవకళేబర ఉత్సవం నాడు ఊరంతా అంధకారంలోకి వెళుతుంది. ఆ పదార్థానికి షాక్ లాంటి శక్తి ఉంది కాబట్టే పూజారులు చేతికి గ్లౌజెస్ తొడుక్కొని మారుస్తారు. పంతొమ్మిదేళ్లకొకసారి ఈ బ్రహ్మ పదార్థం శక్తికి ఆ చెక్క విగ్రహాలు కూడా నల్లబడిపోతాయి. అందుకే కొత్త విగ్రహాలను ప్రతిష్ఠించి నవకళేబర ఉత్సవాన్ని జరుపుతారు. అలా శ్రీకృష్ణుడి హృదయం ప్రాణంతో కొట్టుకుంటూ ఇప్పటికీ జగన్నాథస్వామి ఆలయంలో ఉంది. ఇది శ్రీకృష్ణుడి హృదయంగా చెప్పే జగన్నాథుని బ్రహ్మ పదార్థం మిస్టరీ. జై Jagannath.